1950 నవంబర్ 10న విడుదలైన జానపద చిత్రం స్వప్నసుందరి. ప్రతిభా బ్యానర్లో ఈ చిత్రానికి నిర్మాత దర్శకుడు ఘంటసాల బలరామయ్య గారు. రకరకాల కాశీ మజిలీ కథల అల్లిక ఈ స్వప్నసుందరి. ఈ సినిమాని అప్పుడే కొత్తగా ప్రారంభించిన వాహిని స్టూడియోలో మొదలుపెట్టి 5-6 రీళ్లు షూటింగ్ అయ్యాక ఆపేశారు. ఆ తర్వాత 3 నెలల్లో శ్రీలక్ష్మమ్మ కథ సినిమా పూర్తి చేసి మళ్లీ స్వప్నసుందరి షూటింగ్ కొనసాగించారు. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది సముద్రాల రాఘవాచార్య గారు, సంగీతం సమకూర్చింది సిఆర్ సుబ్బరామన్. సంయుక్త సంగీత దర్శకుడిగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని పేర్కొన్నారు. ఘంటసాల గారు రావు బాలసరస్వతి గారితో కలిసి పాటలు పాడిన తొలి చిత్రం ఇదే. వాళ్ళిద్దరూ కలిసి పాడిన తొలి యుగళ గీతం ఈ సీమ వెలసిన హాయి అనేది. జీవరలక్ష్మి, కస్తూరి శివరావు గారులు వాళ్ల పాటలు వాళ్లే పాడుకున్నారు. స్వప్నసుందరి టైటిల్ పాత్ర పోషించింది అంజలీదేవి గారు, కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇతర ముఖ్య పాత్రల్లో జీవరలక్ష్మి, కస్తూరి శివరావు, ముక్కామల, సురభి బాలసరస్వతి, సీత మొదలైన వారు నటించారు. స్వప్నసుందరి చిత్రం ఒక మాదిరి విజయం సాధించింది. నిర్మాతకు నష్టాలైతే రాలేదు.